ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని పరంపరా గురువులను ధ్యానించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము. మరి ఆ విధంగానే మద్గురువర్యులను ఈ శ్లోకము ద్వారా ఆరాధించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము. ఏమంటుంది ఈ శ్లోకము అంటే, శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానంద దీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురోతే నమో నమః. శ్రీరాజయోగి ప్రియ శిష్యరత్నమైనటువంటి అమలానంద దీక్షిత నామముచే పండరీనాథ వారి బోధచే పరిపూర్ణ బోధను శిష్య ప్రశిష్యులకు బోధ చేసినటువంటి పండరీనాథ సద్గురువర్యుల యొక్క ప్రబోధ వలన మరి యొక్క జన్మరాహిత్య స్థితి కలిగినటువంటి శిష్య ప్రశిష్యులందరూ కూడా మరి అట్లాంటి పండరీనాథుడు అనేటువంటి నామముచే ఈ లోక కళ్యాణము కొరకై అవతరించినటువంటి సద్గురుమూర్తిని నేను నమస్కరిస్తున్నాను, ధ్యానిస్తున్నాను అని చెప్తూ, మరి శ్రీ రాజయోగి ప్రియ శిష్యులలో అష్టదిగ్గజములు అని పిలువబడేటువంటి ఎందరో మహానుభావులు మరి వారి ప్రబోధను బోధను బడసి వారి వారి ప్రాంతాలలో వారి వారి గ్రంథరాజ్యములను రచించి ప్రబోధమును ప్రచారం చేసినటువంటి మహానుభావులు అష్టదిగ్గజాలలో మరి శ్రీ అమలానంద పాటల పండనాథ్ వారి శిష్య రత్నమైనటువంటి సద్గురుదేవులు. వీరు మరి శ్రీ రాజయోగేంద్రుల వారి లాస్ట్ సమయములో మరి శ్రీవారికి అభయము నొసిగినటువంటి అభయప్రదాత మద్గురువర్యులు. శ్రీవారు నీవు అమ్మవారి వెంట అమ్మ వారి వెంట ప్రయాణం చేస్తూ ఉపపీఠాలలో మరి ప్రయాణించి వారి వెంట ఉండవలనని అభయం తీసుకున్నటువంటి గురువులు శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. అనంతరము మరి శ్రీవారు మాతృశ్రీ అనసూయాంబ మాత వెం వెంటనే వెంబడి ప్రయాణం చేస్తూ ఉపపీఠములు తిరుగుతూ ప్రబోధలు ప్రచారం చేస్తూ మరి ఆయా ఆయా పీఠాల ఉపపీఠాలలో సభలు గావిస్తూ సభల అధ్యక్ష స్థానముగా నుండి మరి ఉపపీఠాధి కార్యదర్శులకు శిష్యవరులకు ఎంతోమందికి దరిచేరినటువంటి శిష్య ప్రశిష్యులందరికీ కూడా సాంప్రదాయ శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారి ఉపపీఠ సాంప్రదాయకులందరికీ కూడా ప్రబోధ చేసి ఉత్తీర్ణులు ఉత్తీర్ణతలను గ్రావించి దయానంద రాజయోగేంద్రుల వారు ఉన్నటువంటి పూర్ణ వైభవాన్ని మళ్ళీ ఉపపీఠాలలో తీర్చిదిద్ది ప్రబోధను శిక్షణ శిబిరాలని గావించి మరి ఆ శిక్షణ శిబిరాలలో ఉత్తీర్ణులైనటువంటి వారికి పీఠము ద్వారా బోధాధికార పత్రములు ఇచ్చి బోధను ప్రచారం చేసినటువంటి మహానుభావులు మద్గురుమూర్తి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారు. మరి వారు ఈ అమలానంద అనేటువంటి దీక్షిత నామంచే లోక కళ్యాణము కొరకై అవతరించినటువంటి మహానుభావుడు శిష్య ప్రశిష్యులచే అమలానంద అనేటువంటి దీక్షిత నామము పొంది మరి అమలం అంటే ఏ మలములు లేనటువంటిది, అది అమలము అమలము అది శుద్ధమైనటువంటిది, పరిపూర్ణము, అచల పరిపూర్ణ పరభయలనేటువంటి ఆ పరిపూర్ణ పరభయలనేటువంటిది అమల స్వరూపం లాంటి అలాంటి మరి అమలమవు ఆ యొక్క పరిపూర్ణ స్థితి అందే ఆనంద స్వరూపుడై మరి ఈ లోక ప్రచారము కొరకై ఉపపీఠములను ప్రబోధ ప్రచారం చేస్తూ ఆ అమల అనేటువంటి అమలమనేటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి పూర్ణానందమును కలిగి మరి ఎంతోమందిని దరి దరి చేర్చినటువంటి మహానుభావుడు మద్గురువర్యులు. మరి వారు మరి జన్మస్థలము గద్వాలలో ఒకటి ఐదు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిన మరి జన్మించి మరి వాళ్ళు విద్యా అర్హత హెచ్ఎస్సి హెచ్ఎస్సి ఉత్తీర్ణత పొంది మరి ఉద్యోగంలో లౌకిక విద్యలో తెలుగు పండిట్టుగా ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది మరి ఇటు పరిపూర్ణ బోధలో మరి పండితులుగా ఎంతోమంది రాసినటువంటి రచయితలు, కవితలు, రచనలు వాటి అన్నిటిని కూడా మరి ఈ ఆధ్యాత్మిక పండితునిగా పరిపూర్ణ బోధలో పండితులై ఎంతోమంది రచనలని సవరిస్తూ మరి గ్రంథరాజములను అందించినారు. వారు ఆ విధంగానే అమ్మవారి వెంట ఉపపీఠాలకు వెళ్తూ ప్రబోధలు ప్రచారం చేస్తూ మరి శ్రీవారి వారు ఉన్నప్పుడే పరిపూర్ణ రాజయోగ తత్వప్రకాశిక, పరిపూర్ణ తత్వసుధ, హరిశ్చంద్ర నాటకము అనేటువంటి ముద్రణ గావించి మరి యొక్క హరిశ్చంద్ర నాటకముని గద్వాలలో ప్రదర్శింపజేసి శ్రీవారితో మధుర కవి అని పిలిపించుకున్నటువంటి మధుర కవి బిరుదాంకితులు మద్గురువర్యులు. మరి వారి రచనలు అంతటితో ఆగక మరి శ్రీకృష్ణ మందిర శ్రీకృష్ణ శతకము, మరి పరిపూర్ణ రాజయోగ తత్వబోధిని అనేటువంటి ఒక పాఠ్యాంశ గ్రంథ రచ రచనగా రూపుదిద్దుకొని పాఠ్య గ్రంథముగా సులభోపాయముగా భక్తవరులందరికీ అర్థమగునట్లుగా సాంఖ్య తారక అమనస్క మహావాక్య వార్తిక పరిపూర్ణ బోధ అంతా కూడా అందులో ఇమిడ్చి పెట్టినారు మద్గురువర్యులు. మరి వారి గ్రంథములచే ప్రబోధలు ప్రచారం చేస్తూ మరి అమ్మవారి వెంట ప్రయాణం చేస్తూ మరి వారు ఎంతోమంది శిష్య ప్రశిష్యులని ఉత్తీర్ణులను చేస్తూ మరి లాస్ట్ సమయంలో గద్వాలలో ఆ యొక్క సభలు గావిస్తూ దర్యైనటువంటి వారి అందరి శిష్య ప్రశిష్యులందరికీ కూడా ఈ ప్రబోధ ప్రబో ప్రబోధ ప్రచారకర్తలుగా తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారు. మరి వారు శ్రీవారిచే మధుర కవి అమలానంద అనేటువంటి మధుర కవి అనేటువంటి బిరుదా బిరుదును కూడా పొంది మరి ఇతరులచే మరి అచల పరిపూర్ణ బోధనాచార్య అనేటువంటి బిరుదును కూడా మరి ఇతర పీఠాధి ఇతర ఉపపీఠ కార్యదర్శులచే తెలంగాణ ప్రాంతంలో ధర్మాపురినందు పరిపూర్ణ బోధనాచార్య అనేటువంటి ఒక బిరుదుని పొంది మరి వారు ప్రబోధాన్ని ప్రచారం చేసినటువంటి శ్రీవారి శిష్య ప్రశిష్యులలో అగ్రజగణ్యుడు అగ్రగణ్యుడు మరి అష్టదిగ్గజములో ఒకరైనటువంటి శ్రీ మద్గురుదేవులు శ్రీ అమలానంద పాటల పండన్న సద్గురువారిలోని మనము ఈ శ్లోకము ద్వారా ధ్యానించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము. మరి లోక కళ్యాణార్థము కర లోక కళ్యాణార్థముకై అవతరించి పరిపూర్ణ బోధ ప్రచారము చేసి అశరీర సార్వభౌములుగా అచల మార్గ దిశలో ఆ మార్గములో అందరినీ నడిపించి నడిపిస్తూ నడిపించి మరి ఆదర్శమూర్తిగా మార్గదర్శిగా ఎందరికో మార్గదర్శము చూపినటువంటి మార్గదర్శకులు మద్గురువర్యులు శ్రీ అమలానంద పాటల పండన్న సద్గురు ప్రభు మహారాజుని మనం ధ్యానించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము ఈ శ్లోకం ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ శ్లోక భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.